ప్రతిష్ఠించుకోండి అంటే అర్థం ఏంటండి? నీ హృదయంలో ఎవరు ప్రతిష్ఠింపబడాలి చెప్పండి? క్రీస్తే నీ ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి. అంటే దాని అర్థం ఏంటిది? ఇక నుంచి నా క్రీస్తే నా యొక్క ప్రభువు, లేదంటే ప్రభు అంటే నా ఇంటి యొక్క అధికారి. చాలా మంది విశ్వాస గృహాల్లో వెళ్ళినప్పుడు ప్రభు ఈ ఇంటి యజమానుడు లేదా ప్రభు ఇంటి అధికారి అని కొంతమంది రాసి పెట్టి ఉంటారు. కానీ వాళ్ళు చేసేదంతా వాళ్ళ ఇష్టమే, ప్రభుకి ఏమాత్రం లోబడరు. ఆ విషయాన్ని పక్కన పెట్టినట్టయితే వాక్యం ఏం చెప్తుంది తెలుసా? నీ హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి ఎవరిని? క్రీస్తును ప్రభువుగా. అంటే అర్థమైంది, నా యజమానుడు, నా ప్రభువు ఎవరు? క్రీస్తే. ఆయన ఏది చెప్తే అది చేస్తాను. ఇక్కడ ఆయన నా ప్రభువుగా ఉన్నాడు కాబట్టి దేని గురించి భయపడను, చింతపడను. ఆయన నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నన్ను నడిపిస్తున్నాడు, నేను ఆయన దాసుడను అని ప్రతి విశ్వాసి కూడా తను తాను ఏం చేయాలి? క్రీస్తుకు దాసుడైపోవాలి. దాసుడు అయితే ప్రియులారా, ఆయన ఏం చెప్తే అదే చేస్తావు తప్ప, ఆయన మహిమ కొరకే ఆయన యజమాని మహిమపరచడానికే ప్రయాసపడతావు తప్ప, యజమాని పట్ల భయము భక్తి కలిగి ఉంటావు కాదు తప్ప నీ సొంతగా ఏది చేయవు.